హలో అండి, welcome back to my channel. ఈరోజు సున్నుండలు చేస్తున్నాను. సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఏదైనా తినాలనుకున్నప్పుడు 10 మినిట్స్లో ఈజీగా చేసేయచ్చు. దీనికోసం అయితే ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. మినపగుళ్ళు ఒక కప్పు తీసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా బియ్యం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మినపగుళ్ళు బియ్యం రెండు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న మినపగుళ్ళు బియ్యం వేసుకోవాలి. ఇది బాగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత, మెత్తగా పొడి అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ వేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక కప్పు మినపగుళ్ళకి ముక్కాలు కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేట్టుగా ఉంటే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం కూడా వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఇక్కడ హాఫ్ కప్పు నుంచి ముక్కాలు కప్పు దాకా నెయ్యి పడుతుంది. నెయ్యినైతే కాచుకొని కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మినప్పొడి అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. కావలసినంత నెయ్యి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని ఉండల కింద చుట్టేసుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడైతే నాకైతే హాఫ్ కప్పు దాకా నెయ్యి పట్టింది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. ఇలా అన్నీ ఉండల కింద బాగా చుట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ బాగా చుట్టేసుకోవాలి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.